ఎందుకంటే కడియం శ్రీహరి గారు తెలంగాణ రాష్ట్రంలో అన్నిటికంటే ముందుగా గులాబీ జెండా పైన గెలిచి ఇక్కడున్న ప్రజలను వెన్నెపోటు పొడిచి, అంతేకాకుండా మా ఆది నాయకుడైన కేసీఆర్ గారిని వెన్నెపోటు పొడిచి పార్టీకి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో చేరడం ఇది చాలా విశేషం. ఎందుకంటే మేము ఆయనను వెనుక ఉండి అందరూ కలిసికట్టుగా ఉండి మమ్మల్ని ముందు అందులో ఉంచుతాడు, మా నియోజకవర్గంలో ఏ పనులున్నా కూడా అభివృద్ధి వైపు చూపిస్తాడు, అభివృద్ధి చేస్తాడు అని చెప్పి మేమందరం అనుకొని ఆయనను గెలిపించడం జరిగింది. లో ఆయనే రెండు వేల పదమూడు ముందు తెలంగాణ ఉద్యమంలో కూడా విద్యార్థులపైన రాజకీయ నాయకులపైన మేము ఉద్యమం చేస్తుంటే మాపై కేసులు పెట్టించి తెలంగాణ ద్రోహిగా ఆ రోజు పేరు పొందిండు. దాని తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రము సాధించిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఆయన కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి టీడీపీ పార్టీకి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని మళ్ళా అప్పుడు రాగానే ఆయనకి ఎంపీ పదవి ఇవ్వడము, దాని తర్వాత డిప్యూటీ సీఎం ఇవ్వడము, పది సంవత్సరాలు రాజభోగాలు అనుభవించి కేసీఆర్ గారికి శేషంగన్పూర్ నియోజకవర్గంలో ప్రజలకు వెన్నెపోటు పొడిచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండు. వ్యక్తిగతంగా నువ్వు ప్రజలకు అన్యాయం చేసినట్టే. ఎందుకంటే నిన్ను మేము మా భుజాలపై ఎత్తుకొని మేము రాజకీయంగా కానీ నిన్ను వ్యక్తిగతంగా కానీ మేము నిన్ను చాలా ప్రేమించినాము. నువ్వు మా పార్టీ తరఫున మా రాజా సార్కు టికెట్ రాకున్నా కూడా పార్టీకి కట్టుబడి ఉండాలని చెప్పి మేమందరము ముక్తకంఠంతో నిన్ను గెలిపించుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే నీకు మేము మంచి మెజార్టీ ఇచ్చాము. ఈరోజు నువ్వు చేసింది అన్ని విషయాల్లో చూసుకుంటే రాజయ్యపై వ్యక్తిగతంగా దుష్ప్రచారం చేస్తున్నావు, కక్ష సాధిస్తున్నావు, నీకేం సంబంధం? రాజయ్య గారు చేసిన అభివృద్ధే ఈరోజు శేషంగన్పూర్ నియోజకవర్గంలో కనిపిస్తుంది. నువ్వు చేసిన అభివృద్ధి ఏంటిది? నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో వెళ్ళినా అన్నావు. ఆరు నెలల మా మా చిల్పూర్ మండలంలో నువ్వు ప్రచారంలో ఉన్నప్పుడు ఆరు నెలల్లోనే ప్రతి గ్రామంలో నేను బీటీ రోడ్ వేపిస్తా అన్నావు. ఏదండి, పల్లగుట్ట క్రాస్ నుంచి మల్లనగండి వరకు ఆరు నెలల్లో నేను బీటీ రోడ్ వేపిస్తా అన్నావు. ఇప్పటివరకు నువ్వు బీటీ రోడ్ వేపియలేవు. భూముల పంచాయలు, ఈ పంచాయలు, ఆ పంచాయలు అని చెప్పి అందరినీ మభ్యపెట్టి నువ్వు ఆ రోజే మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయినావు. పొద్దున పది గంటలకు కేసీఆర్ గారితో భోజనం చేసి నాలుగు గంటలకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నావు. ఇది నీది నీతి నిజాయితీ. ఇది ఈ పద్ధతి ప్రకారంగా నీతి నిజాయితీ అనేది నీ దగ్గర ఉన్నది. మా దగ్గర ఆ రోజు డాక్టర్ రాజయ్య గారు వంద పడకల ఆసుపత్రి గన్పూర్లో వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తే దానికి నువ్వు వద్దు అని చెప్పి హరీష్ రావు చెప్పి అది క్యాన్సిల్ చేయించినావు. మున్సిపాలిటీ ఓకే అయింది, పేపర్లో పడ్డది, అది కూడా క్యాన్సిల్ చేయించి నువ్వు క్యాన్సిల్ చేయించినావు. డిగ్రీ కాలేజీ పదహారు సంవత్సరాల నుంచి గన్పూర్లో విద్యార్థులు నానా గోసలు పడుతుంది. రాజయ్య గారు నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా నువ్వు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చెప్పలేదు. కేసీఆర్ వెంటెంట ఉండి కేసీఆర్కు రోజు బదిలాడి గన్పూర్కి డిగ్రీ కాలేజీకి శాంక్షన్ చేపిస్తే ఇప్పటి వరకు డిగ్రీ కాలేజీ జాడాపత్తా లేకుండా పోయింది. అంతేకాకుండా మొన్నటి మొన్న టెక్స్టైల్ పార్కు ఇక్కడ ధర్మసాగర్ మండల్లో శాంక్షన్ అయితే దానికి దిక్కు లేకుండా ఎక్కడనో వేరే ప్లేస్కు మారవడానికి నువ్వు దానికి కూడా వెనకాడకుండా ఆ ప్లేస్ను మార్చించినావు. నువ్వు ఫస్ట్ మా పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రా చూసుకుందాం, టీఆర్ఎస్ పార్టీలో మేము గెలుస్తామా కాంగ్రెస్ పార్టీలో నువ్వు గెలుస్తావా అని చెప్పి ఒకటే ప్రశ్న అడుగుతున్నాం. ఫస్ట్ రాజీనామా చేసి నువ్వు గన్పూర్లో మా టీఆర్ఎస్ పార్టీకి ఎట్లా ద్రోహం చేసినావో, నువ్వు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎట్లా గెలుస్తావో మేము చూస్తాము. రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున నువ్వు ఎమ్మెల్యే పోటీ చేయడానికి రా, బీఆర్ఎస్ పార్టీ తరఫున రాజయ్య గారు పోటీ చేయడానికి వస్తారు. నీకు లక్ష మెజార్టీతోని నీకు డిపాజిట్ కూడా దక్కకుండా మేము ఎట్లా ఓడిస్తామో ఆ విధంగా ఓడిస్తామని చెప్పి మేమందరము రాజకీయ నాయకులే కాకుండా పార్టీలు, కులాలు, మత సంఘాలు అందరూ కూడా మేము ముక్తకంఠంతో నిన్ను ఈరోజు బొందబెట్టాలి అని చెప్పి ఒక ఒక ఆలోచనలో ఉన్నాం. మా నియోజకవర్గానికి మా ప్రజలకు నువ్వు ద్రోహం చేసినావు కాబట్టి మేము నీకు ప్రశ్నిస్తున్నాం, రాజీనామా చేసి ఎమ్మెల్యేకి పోటీ చేయడానికి రా, లేకపోతే నువ్వు మా నియోజకవర్గానికి ఏమేమి అభివృద్ధి చేసినావో చూపి అని చెప్పి ఒకటే ప్రశ్నిస్తున్నాం. జై తెలంగాణ, జై హింద్.